Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పేరులో స్టార్టింగ్ Letter U ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీ పురుషులు ఎవరికైనా సరే పేరులో స్టార్టింగ్ Letter U ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు తీక్షణమైన బుద్ధిని కలిగి ఉంటారు. మిగిలిన వాళ్ళతో పోలిస్తే వీళ్ళ మెదడులో ఆలోచనలు చాలా తీవ్రంగా ఉంటాయి, కొంచెం విచిత్రంగా కూడా ఉంటాయి. అందువల్ల వీళ్ళు తమ ప్రణాళికలను రహస్యంగా ఉంచుకుంటారు, లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. పేరులో స్టార్టింగ్ Letter U ఉన్న వాళ్ళ మైండ్లో ఏముందో ఎవరు కనిపెట్టలేరు. చాలా విచిత్రమైన ఆలోచనలు ఉంటాయి, కానీ వాటిని ప్లాన్ ప్రకారం సక్సెస్ చేసుకునే ప్రత్యేకమైన టాలెంట్ కలిగి ఉంటారు. అలాగే పేరులో స్టార్టింగ్ Letter U ఉన్నటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ కొత్తదనం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కొత్తదనం కోరుకుంటూ ఉంటారు. అందువల్ల కొత్త కొత్త ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు, కొత్త కొత్త పరిశోధనల్లో ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీళ్ళు నిజాలను యథాతథంగా చెప్పే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు అబద్ధాలు చెప్పరు, సాధ్యమైనంత వరకు నిజాలే మాట్లాడుతూ ఉంటారు. అలాగే అదృష్టం గురించి, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించరు. మనకు ఫేట్ ఉందా లేదా, మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు ఎక్కువగా ఆలోచించరు. ధైర్యంగా నిర్భయంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పటము, అలాగే మెదడులో మాత్రం ఎవరికీ తెలియనటువంటి ఆలోచనలు దాచిపెట్టుకొని సక్సెస్ సాధించటం, ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు ఇతరుల రహస్యాలను తెలుసుకోవటంలో అఖండమైన శక్తిని కలిగి ఉంటారు. రహస్యాలను లోలోపల దాచుకోవటం అనేటటువంటిది వీళ్ళ నుంచే నేర్చుకోవాలి. ఎదుటివాడికి ఎంత పెద్ద సీక్రెట్ ఉన్నా సరే ఆ సీక్రెట్ చాలా ఈజీగా తెలుసుకునే లక్షణం ఉంటుంది. ఆ సీక్రెట్ని వాళ్ళు జీవితాంతం సీక్రెట్గానే ఉంచుతారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. నిజాన్ని నిర్భయంగా చెప్తారు, కానీ రహస్యాలను దాచిపెడతారు. నిజాన్ని నిర్భయంగా చెప్తారు, కానీ మైండ్లో విచిత్రమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఇలాంటి పెక్యూలియర్ క్వాలిటీస్ పేరులో స్టార్టింగ్ Letter U ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు జీవితంలో ప్రతి రంగంలో కూడా వాళ్ళ ఆలోచనలు వయస్సు కన్నా పరిపక్వత కలిగి ఉంటాయి. అంటే వాళ్ళ వయస్సు తక్కువ ఉంటుంది, వాళ్ళ ఆలోచనలేమో వయస్సుకు మించి ఉంటాయి. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే ఒక సత్యాన్ని పరిశోధించటానికి ప్రాణాలైనా అర్పించటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీళ్ళకి ఏ విషయంలోనైనా సరే శారీరక శ్రమ కంటే మానసిక శ్రమ మీద విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అంటే మెంటల్ రిలేటెడ్ వర్క్ చేస్తే లైఫ్లో సక్సెస్ సాధిస్తామనే భావన వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా డెడికేటెడ్గా ఉండే లక్షణాన్ని కలిగి ఉంటారు.
వీళ్ళు స్వభావంలో సున్నితత్వం ఉన్నా కూడా స్పష్టమైనటువంటి క్లారిటీ ఉన్న భావాలతో లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. పేరులో స్టార్టింగ్ Letter U ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని ఎక్కువగా పూజిస్తే లైఫ్లో సక్సెస్ వస్తుంది. రాజరాజేశ్వరి దేవుని ఎక్కువగా పూజించాలి. అలాగే వీళ్ళ లక్కీ నెంబర్ ఆరు, పింక్ కలర్ ఎక్కువ వాడితే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. శుక్రవారం పూట గోపూజ చేస్తే లైఫ్లో సక్సెస్ వస్తుంది. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సంఖ్యాశాస్త్ర పరంగా మీ జీవితము, భవిష్యత్తు, అదృష్టము తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.